Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అరటికాయ ఉల్లికారం అండి. అల్లం వేసి చేస్తాం, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా చేసేలో చూసేద్దామా మరి. ముందుగా నేనైతే ఇక్కడ 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలు ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకుని వాటిని మనం కుక్కర్లో వేసేసుకుందాం. ఇవి చాలా లేతగా ఉన్నాయి చూడండి. వీటిని ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుని ఒక 2 విజిల్స్ రానిద్దామండి. అంటే ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్గా కుక్ చేసుకునే పరమైతే స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నాను కుక్కర్ అయితేని. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు అల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగాని. చూడండి, మిక్సీ పడితే ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపే మన కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి అండి. 2 విజిల్స్ కూడా ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూడండి, మన అరటికాయలు అయితే బాగా ఉడికిపోయినాయి కదా. వాటిపైన తొక్కనంతా తీసేసుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలా ఉడికిపోయిన అరటికాయని ఒక మ్యాషర్తో కానీ ఇలా ఒక గ్లాస్తో కానీ మనం మెత్తగా మ్యాష్ చేసుకోండి. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుంది. 10 మినిట్స్లో అయిపోతుందండి. చూసారా, ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోని ఒక 4 స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నానండి. అందులోనే ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకుని పోపులు బాగా వేపుకుందాము. పోపు ఎప్పుడు కూడా కమ్మటి వాసన రావాలండి. అందులోని ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు మనం మిక్సీ పట్టిన మూలన ఎండుమిరపకాయలు అయితే ఎక్కువ వేయక్కర్లొద్దండి. మనకి ఘాటు ఇంకా కావాలి అనుకుంటే కనుక మీరు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇంకా పోపు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. మనకి త్వరగా వేగాలి కాబట్టి అందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని బాగా వేపుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది కమ్మగా ఉంటుంది కాబట్టి. చిన్న చిన్న పిల్లలు అంటే 2-3 ఇయర్స్ పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు దీన్ని. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న అరటికాయనైతే వేసేసుకుందామండి. నాకు ఇక్కడ అరటికాయ అయితే కొంచెం ఎక్కువగా మ్యాష్ చేశాను నేనైతేని. మీరు కచ్చాబచ్చాగా చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దాన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకుందాము. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది మన అరటికాయ ఉల్లికారం.
చూసారా? ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాలు, 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ మన అరటికాయ అల్లం కారం రెడీ అయిపోతుందండి. చూసారా? 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా ఇంకొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి అందులోని ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకుంటున్నాను. చూసారా? ఇలా వేసుకుని ఇంకొకసారి కలుపుకుందామండి. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా టేస్టీగా మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.